హలో అండి. మా ఇంట్లోకి Rechargeable Fan ఒకటి తీసుకున్నానండి. సో, ఈ ఫ్యాను అన్బాక్సింగ్ మీకు షేర్ చేస్తున్నాను వీడియో. ఈ ఫ్యాన్ వచ్చేసి నేను డీమార్ట్‌లో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ పడిందండి. చాలా క్యూట్‌గా ఉంది చూడ్డానికైతే. దీనికన్నా చిన్నవి కూడా ఉన్నాయండి ఫ్యాను. బట్ ఇదైతే మీడియం సైజ్ అండి. నాకైతే బాగా నచ్చింది. That two ఏంటంటే మనకి రీఛార్జబుల్ అండి. రీఛార్జ్ చేసుకోవడమే, I mean charge చేసుకోవడమే, సారీ. సో, దీనికి వచ్చేసి మనకి ఏమేమి ఉంటాయి కూడా ఇక్కడ చూపిస్తున్నా చూడండి. Rechargeable fan and cable కూడా ఇస్తారండి మనకి. యాక్చువల్‌గా అయితే త్రిబుల్ నైన్‌కే వచ్చిందండి మనకి. థౌజండ్ రూపీస్ పడింది. ఇంకా డిమార్ట్ ఎప్పుడు వెళ్ళినా కూడా ఎప్పుడెప్పుడు తీసుకుందామా అనుకుంటూ ఉండేదాన్ని. అందులోనూ నాకు కిచెన్‌లోకి బాగా నీడ్ అండి, అందుకే తీసుకున్నాను. సో, ఇదిగోండి మనకి కేబుల్ వచ్చేసి ఇలా ఇస్తారండి. ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. లెంత్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. అదిగోండి మంచం మీద పెట్టి చూపిస్తున్నా చూడండి ఎంత లెంత్ వచ్చిందో. సో, అదొకటి కేబుల్ అండి. మన దగ్గర మామూలుగా ఛార్జింగ్ పెట్టుకునే దాంతో కేబుల్కి మనం పిన్ చేసి పెట్టుకోవడమే. సో, ఇంకా ఫ్యాన్ కూడా చూపిస్తున్నా చూడండి. చాలా క్యూట్‌గా ఉందండి. That two ఏంటంటే చూడడానికి ఇలా అడ్జస్ట్ చేసుకోవడం అంట అది. అదిగోండి పెట్టాను చూడండి. టీ హోమ్స్ అని ఉంది పైన చూడడానికి. చాలా క్యూట్ అంటే క్యూట్. సో, ఇది అదిగోండి అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. పైన పెట్టుకోవచ్చు, కొంచెం కిందకి కావాలంటే కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. సో, అడ్జస్ట్మెంట్ కూడా చాలా బాగుందనమాట. ఏదైనా కర్రీ వేడిగా ఉందనుకోండి ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం కిందకి పెట్టుకుని త్వరగా ఆరిపోద్దండి వేడి వేడిగా కర్రీ ఉన్నా. సో, అండ్ పెట్టుకోవడానికి కూడా అడుగున చూడండి బేస్ కూడా బాగుంది. గ్రిప్ అది కూడా పెడితే పడకుండా ఉంటుందండి మనకి. సో, కేబుల్కి మనం ఎలా ఛార్జ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ పిన్ పెట్టేసి బ్యాక్ సైడు నా దగ్గర అయితే పవర్ బ్యాంక్ ఉందండి. పవర్ బ్యాంక్కి ఛార్జ్ చేసేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఆ పవర్ బ్యాంక్కి ఈ ఫ్యాన్ అయితే పిన్ చేసేసుకుంటాను. దానికైతే ఛార్జింగ్ పెడుతూ ఉంటానండి. మనకి అయిపోయినప్పుడు ఫ్యాన్ ఆగిపోతుంది. దట్టు ఇంకో రీఛార్జ్ మనం ఛార్జ్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ మనకి బ్లింక్ అవుతుంది ఆరెంజ్ కలర్ది, అంటే ఛార్జింగ్ అవుతుందన్నమాట. సో, ప్రాబ్లం ఉండదండి. మా పిల్లలతో కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ స్టార్టింగ్ తర్వాత బాగుంది. సో, లైట్ కూడా ఉందండి ఇక్కడ, టూ ఇన్ వన్ అనమాట. లైటు ప్లస్ ఫ్యాన్ కూడా. లైట్ వచ్చేసి టూ స్టెప్స్ అండి మనకి. అదిగోండి వన్ స్టెప్ అంత లైట్ వచ్చింది. నేను ఇక్కడ లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను. అదిగోండి సెకండ్ స్టెప్ క్లిక్ చేయగానే బాగా వచ్చిందనమాట. ఇంకా లైటు టూ స్టెప్స్ అనమాట. లైట్ ఆఫ్ చేసుకోవడం అంతేనండి. దాని పక్కనే ఇంకా ఫ్యాన్కి కూడా ఇచ్చారండి. ఫ్యాన్ వచ్చేసి త్రీ స్టెప్స్ అనమాట. సో, లోగా, మీడియము, హై అనమాట. త్రీ స్టెప్స్లో ఫ్యాన్ కూడానండి. దాని పక్కనే ఫ్యాన్ బటన్ ఇచ్చారు. అదిగోండి లైటు ఫ్యాన్ కూడా బటన్స్ పక్క పక్కనే ఉంటాయన్నమాట. అదిగోండి నేను క్లిక్ చేసి చూపించాను. అది ఫస్ట్ స్టెప్ అనమాట. కొంచెం లోగా వస్తుంది అనమాట ఫ్యాను. స్టవ్ దగ్గర అలాగా గాలి వెళ్తుంది అనుకుంటే కొంచెం లోగా పెట్టుకోవచ్చు. మన ఎటు కావాలంటే అటైతే మూమెంట్ ఉంటుందండి దానికి. వన్ స్టెప్ అయిపోయిన తర్వాత సెకండ్ స్టెప్ దాని మీద ఇంకొంచెం స్పీడ్గా తిరుగుతుంది.
అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి దాని మీద ఇంకొంచెం ఫాస్ట్గా అండి. థర్డ్ స్టెప్ అయితే ఇంకా బాగా వస్తుంది గాలి. చూడ్డానికి ఏముంది అనుకున్నా కానీ స్టార్టింగ్ కొన్నప్పుడు ఎందుకు అనుకున్నాను. బట్ శేఖరే కొన్నారండి బలవంతం మీద. ఎందుకంటే మా కిచెన్లో కొంచెం గాలి తక్కువ అనమాట, రాదు. సో అందుకని ఇదైతే బాగా యూజ్ అయిందండి నాకు. ఏమొస్తుంది గాలి అనుకున్నా కానీ చాలా బాగా యూజ్ అయిందండి. మనకి పూజా మందిరంలో కానీ, లేదంటే ఇలా కిచెన్లో కానీ, లేదంటే ఏదైనా స్టడీ దగ్గర కానీ, ఎక్కడ కావాలంటే అక్కడ మనకి బాగుంటుందండి పెట్టుకోవడానికి. ఈజీ టు క్యారీ కూడా, క్యూట్గా ఉంది. మన బ్యాగ్లో కూడా పట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట ఎక్కడ కావాలన్నా ఛార్జింగ్ పెట్టేసుకుని దాన్ని.